అదేవిధంగా చెన్నై బెంగళూరు ఇండస్ట్రియల్ కారిడార్ ప్రాంతంలో కొంతమంది రైతులు అనాథరైజ్డ్గా ఆక్యుపేషన్లో ఉన్నారు. వారందరికీ కూడా పర్టికులర్గా డెబ్బై ఎనిమిది కోట్ల ఎనభై నాలుగు లక్షల ఎనభై మూడు వేల రెండు వందల రూపాయలు వారికి కంపన్సేషన్ ఇచ్చి ఆ కారిడార్ని అభివృద్ధి చేసే లక్ష్యంతో వారికి ఎనిమిది ఎనిమిది లక్షల రూపాయలు పర్ ఎకర్ వారికి ఎక్స్గ్రేషియా ఇచ్చే కార్యక్రమం ఏదైతే ప్రతిపాదించారో దాన్ని ఆ, మంత్రిమండలి ఆమోదించిందని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను. అంటే వారు ఇంకా వారు అండర్టేకింగ్ ఇవ్వాలి. ఏంటంటే ఇంకా మేము ఎక్కడ కూడా మళ్ళీ లిటిగేషన్స్ దీని మీద చేయము, దీనికి ఫుల్ అండ్ ఫైనల్ సెటిల్మెంట్ అని చెప్పేసి అఫిడవిట్ ఇవ్వాల్సిన అవసరం ఉందని చెప్పేసి కూడా నేను మనం చేస్తాను. అదేవిధంగా Andhra Pradesh knowledge society and capacity building policy twenty twenty five planning department ఏదైతే ప్రతిపాదన తీసుకొచ్చిందో దాన్ని మంత్రిమండలి ఆమోదించిందని చెప్పేసి మనం చేస్తాను. గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఏ విధంగా అయితే మర్రి చెన్నారెడ్డి ఇన్స్టిట్యూట్ ఉండేదో, దాన్ని ఏమంటారు, ఎంసీహెచ్ఆర్డి, హ్యూమన్ రిసోర్స్ డెవలప్మెంట్ ఏదైతే ఉండేదో అదే తరహాలో కేంద్ర ప్రభుత్వం కూడా కేంద్ర ప్రభుత్వ పాలసీలకు తగ్గట్లు ఇక్కడ అటువంటి సెంటర్ని ఒక దాన్ని డెవలప్ చేయాలని చెప్పేసి మరి ఏదైతే ప్రతిపాదన వచ్చిందో దాన్ని మంత్రిమండలి ఆమోదించింది. ముఖ్యమంత్రి గారు మన అనంతపూర్లో ఎక్సైజ్కు సంబంధించిన కస్టమ్స్ కస్టమ్స్కు సంబంధించిన ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ ఏదైతే ఉందో ఆ మోడల్లో, ఎందుకంటే అన్ని వసతులతో చాలా బ్రహ్మాండంగా ఏర్పాటు చేశారు. దాన్ని చూసి ఒక కమిటీ మంత్రిమండలిలో ఒక ఇద్దరు ముగ్గురు వెళ్ళి దాన్ని చూసి అన్ని వసతులతో కూడిన ఈ సెంటర్ని ఇక్కడ అమరావతిలో డెవలప్ చేయాలని చెప్పేసి ఏదైతే ప్రతిపాదన వచ్చిందో దాన్ని ఆమోదించడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాం. అదేవిధంగా ప్రభుత్వం యొక్క లక్ష్యం ఏంటంటే ఈ ఎనర్జీకి సంబంధించి భారాన్ని తగ్గించాలి, రాష్ట్రానికి కానివ్వండి, అదేవిధంగా రాష్ట్ర ప్రజలకి ఏదైతే విద్యుత్ రూపంలో కానీ ఎనర్జీ రూపంలో ఏదైతే భారం ఉందో, ఎందుకంటే ఇప్పుడు పీక్ అవర్స్లో మనం పది రూపాయలకు కూడా పవర్ పర్ యూనిట్ కొనే పరిస్థితి ఉంది. యావరేజ్ ఇప్పుడు ఐదు రూపాయల దాకా ఏదో యూనిట్ రేటు ప్రభుత్వం కానీ లేకపోతే ఈ ఇండస్ట్రీస్ కానివ్వండి వీళ్ళందరూ కూడా కొంటున్న విషయం మనకు తెలిసిందే. సో ప్రభుత్వం యొక్క లక్ష్యం ఏంటంటే దీన్ని ప్రతి సంవత్సరం కూడా ఈ భారాన్ని ప్రభుత్వం మీద కానివ్వండి, లేకపోతే రాష్ట్ర ప్రజల మీద కానివ్వండి, లేకపోతే పరిశ్రమ మీద కానివ్వండి, దీన్ని తగ్గించుకుంటూ ఏ విధంగా రావాలనే ఆలోచనలో భాగంగా మరి ఈ గ్రీన్ ఎనర్జీ పాలసీని తీసుకొచ్చిన విషయం మనందరికీ తెలిసిందే. మరి డిఫరెంట్ ప్రపోజల్స్ మంత్రిమండలి ముందు ఉంచడం జరిగింది. దాంట్లో టాటా పవర్ ఒక నాలుగు వందల మెగావాట్ సోలార్ అలాట్ చేయమని చెప్పేసి, అదేవిధంగా S C L solar private limited, ఎకోరెన్ energy India private limited వీళ్ళు మొత్తం మూడు వేల రెండు వందల మెగావాట్లు సుమారు అలాట్ చేయమని చెప్పేసి ప్రభుత్వాన్ని కోరటం జరిగింది. దీని మూలంగా దాదాపు ఐదు వేల ఐదు వందల కోట్ల రూపాయల పెట్టుబడులు ఈ రాష్ట్రంలోకి రాబోతా ఉన్నాయి. అదేవిధంగా మూడు వేల మూడు వేల ఐదు వందల మందికి ఉద్యోగ అవకాశాలు కూడా లభించే అవకాశాలు ఏర్పడతాయని చెప్పేసి కూడా మనం చేస్తాం. ఈ ప్రతిపాదనలను ప్రభుత్వ కేబినెట్ ఆమోదించిందని చెప్పేసి తెలియజేస్తూ, ఇంతకుముందు ఎవరికి అలాట్ చేయని ప్రాంతాల్లో వీరికి అలాట్ చేయబడుతుందని చెప్పేసి కూడా నేను ఓవర్ ల్యాపింగ్ జరగకోకుండా, ఇంతకుముందు అలాట్మెంట్స్కి ఓవర్ ల్యాపింగ్ జరగకోకుండా కొత్త ప్రాంతాలను ఏంటంటే వైఎస్ఆర్ కడప జిల్లా కానివ్వండి, అదేవిధంగా కర్నూలు, అనంతపూర్ జిల్లాల్లో వీరు కోరారు. వీరికి ప్రభుత్వం ఈ ఆమోదం తెలిపిందని చెప్పేసి మనం చేస్తాం. ఓకే.